దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా కట్టె పొంగల్ని సమర్పిస్తారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ నైవేద్యాన్ని అమ్మవారికి తయారు చేసి పెట్టి అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కట్టె పొంగల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని దానిలో ఒక చిన్న కప్పుతోటి బియ్యాన్ని, అదే కప్పుతో పెసరపప్పుని వేసేసుకొని చక్కగా వాటర్ వేసి శుభ్రంగా కడిగేసేసి దాంట్లో ఇందాక తీసుకున్న మెజర్మెంట్ కప్పుతోటే 6 కప్పుల వరకు నీళ్ళని వేయండి. 5 నుంచి 6 కప్పుల వరకు నీళ్ళని వేస్తేనే ఈ కట్టె పొంగలి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలో 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా ఒక ఇంచ్ వరకు అల్లంని తీసుకొని చక్కగా తొక్క తీసేసి సన్నగా ముక్కలుగా తరిగి ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసామంటే మంచి సువాసనతో ఉంటుంది కట్టె పొంగలి. ఇప్పుడు కుక్కర్ని లాక్ చేసేసి మూత పెట్టేసి చక్కగా 5-6 విజిల్స్ రానిచ్చారంటే మీకు త్వరగానే ఇది ఉడికిపోతుంది. తర్వాత కుక్కర్ లాక్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి చక్కగా పప్పు గుత్తితోటి స్మాష్ చేసేసుకోండి. ఇలా స్మాష్ చేసుకోవటం వల్ల మనకి కట్టె పొంగలి చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం బాండీలో 5-6 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. దీనికి ఒక 5-6 పచ్చిమిర్చి తరుగు, ఇంకా ఒక 1 ఇంచ్ అల్లం వరకు తీసుకొని సన్నని ముక్కలుగా తరిగి యాడ్ చేసేసాను. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులను కూడా వేశాను. మిరియాలు ఒక 20 దాకా వేసుకున్నాను. కట్టె పొంగలికి నెయ్యి అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర చక్కగా వేసేసి అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసి అది చిటపట్లాడినాక పొయ్యిని కట్టేసేసి కొంచెం ఇంగువను వేయండి. ఆ వేడికే ఇంగువ మగ్గిపోతుంది. ఇప్పుడు వేగిన పోపుని ఇందాక రెడీ చేసుకున్న కట్టె పొంగల్లో వేసేసి చక్కగా స్పూన్ తీసుకొని కలిపారంటే కమ్మ కమ్మని కట్టె పొంగలి సిద్ధమైపోతుంది. అచ్చం గుళ్ళో పెట్టే టేస్ట్తో ఈ కట్టె పొంగలి ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా అమ్మవారికి ఇలా నివేదించండి. రెండవ రోజు నైవేద్యంగా అమ్మవారికి చింతపండు పులిహోరని తయారు చేసి నివేదిస్తూ ఉంటారు. ఈ చింతపండు పులిహోరని పర్ఫెక్ట్ కొలతలతో అలాగే ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్లో వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందు రోజే చింతపండు పులుసును తయారు చేసి పెట్టుకుంటే మార్నింగ్ మార్నింగ్ చింతపండు పులిహోర చేయటం చాలా ఈజీ అయిపోతుంది. 100 గ్రాముల వరకు చింతపండును తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టి చక్కగా చేత్తో స్మాష్ చేసేసుకొని ఒక జల్లెడిని ఒక గిన్నెపై పెట్టి వీడియోలో చూపించిన విధంగా అన్నామంటే చింతపండులో నుంచి ఎటువంటి పీచు రాకుండా గుజ్జు మాత్రమే గిన్నెలోకి దిగుతుంది. ఈ గుజ్జు అనేది ఎక్కువ నీళ్ళని యాడ్ చేయకుండా చిక్కగా తీసుకోండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టామంటే మనకి ఈ చింతపండు పులుసు అనేది చాలా దగ్గరగా ఒక 15 నిమిషాల్లో ఉడికిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోండి. తర్వాత లాస్ట్లో అంటే ఒక 10 నిమిషాల్లో దించేస్తాం అనంగా ఒక 5-6 పచ్చిమిర్చి అలాగే వేసేసేయండి. వేసేసి వాటిని కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఈ చింతపండు పులుసు అనేది చాలా దగ్గరకు వచ్చేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు ఉడకపెట్టుకున్నారంటే నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు పొద్దున పూట ఈ కప్పు అంటే మంచినీళ్ళ గ్లాస్తో బియ్యాన్ని తీసుకొని చక్కగా కడిగి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసేసి పొయ్యి మీద పెట్టి అన్నాన్ని పొలుగ్గా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఒక బేషన్లోకి తీసుకొని ఒక గెరిటెడు నూనె, కొంచెం కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి అంతా కలిసేటట్టు చక్కగా స్పూన్తో మిక్స్ చేసుకున్నారంటే పులిహార చాలాసేపటి వరకు కమ్మని వాసనతో పొలుగ్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న దాన్ని కాసేపు ఆరపెట్టుకోండి. పూర్తిగా ఆరిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండు పులుసు అనేది నేను సగం మాత్రమే దీంట్లో వేశాను. ఎందుకంటే ఒక గ్లాసు బియ్యానికి 50 గ్రాముల నుంచి తీసిన చింతపండు పులుసు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అది వేసేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీలో ఒక 2 గెరిటెళ్ల వరకు నూనె వేసి పల్లీలు ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు వేశాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును వేసేసి ఇవి రెండు కూడా లైట్గా ఫ్రై అయ్యే వరకు 2-3 నిమిషాలు వేపుకోండి. ఇవి కొంచెం వేగి సువాసన వస్తున్నప్పుడు ఒక 2-3 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు టేబుల్ స్పూన్ చొప్పున వేసేసి ఇవన్నీ కూడా మంటని సిమ్లో పెట్టుకొని బాగా సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. పోపంతా బాగా వేగినాక లాస్ట్లో 2 రెమ్మల వరకు కరివేపాకును వేసేసి కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేయండి. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే ఇంగువను కూడా దీంట్లో వేసేసుకొని రెడీ అయిన పోపు మిశ్రమాన్ని పులిహారలో వేసేసి పులిహారకి పోపు అనేది చాలా బాగా పట్టే విధంగా చేత్తో కానీ గరిటెతో కానీ బాగా కలిపారంటే గుమగుమలాడుతూ పులిహార నైవేద్యం సిద్ధమైపోతుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసి అమ్మవారికి నివేదించి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను.
మూడవ రోజు నైవేద్యంగా అమ్మవారికి కమ్మ కమ్మని కొబ్బరన్నాన్ని నివేదిస్తారు. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఈ కొబ్బరన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక గిన్నెలోకి ముడి బియ్యాన్ని ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీరు నార్మల్ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత 2 కప్పుల వరకు నీళ్ళని వేశాను. వీడియోలో చూపించిన విధంగా రెండవ గణుపు వరకు నీళ్ళని వేసి చక్కగా మూత పెట్టేసేసి ఒక అరగంట పాటు నానబెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టామంటే మనకి ఒక పొంగు అనేది వచ్చేస్తుంది. పొంగు వచ్చినాక మంటని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరన్నం కోసం ఒక అరచిప్ప వరకు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరితో పాటు ఒక 10 పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని పగలకొట్టి సన్నని ముక్కలుగా తరిగి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దానిలో పచ్చిమిర్చి తరిగేసి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసుకోండి. ఈ మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఈ కొబ్బరి అన్నానికి సరిపోతాయి. కొంచెం కూడా నీళ్ళని వేయకుండా చక్కగా పచ్చి కొబ్బరిని పచ్చిమిర్చిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళని వేస్తే కొబ్బరన్నం త్వరగా పాడైపోతుందండి, గుర్తుంచుకోండి. ఈ లోపల అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది. మీకు ఎంత పలుగ్గా వీలైతే అన్నాన్ని అంత పలుగ్గా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీలో ఒక గెరిటెడు వరకు నూనె వేసి దానిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేశాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత 5-6 జీడిపప్పు పలుకులు, ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర అన్నీ కూడా ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసేసి పోపు అనేది కొంచెం వేగినాక ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేయండి. అవి కూడా చక్కగా రోస్ట్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకుని వేసి కరివేపాకు కూడా బాగా చిటపట్లాడే వరకు వేపుకోవాలి. ఈ పోపు అంతా కూడా మంటని సిమ్లో పెట్టుకొని వేపుకున్నామంటే మనకి చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసేసి గరిటెతో బాగా మిక్స్ చేసి మంటని సిమ్లో పెట్టుకొని పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చిలో ఉన్న పచ్చిదనం పోయే వరకు ఒక 10 నిమిషాల పాటు వేయించుకున్నారంటే వీడియోలో చూపించిన విధంగా పచ్చి కొబ్బరి రంగు అనేది మారుతుంది. అలాగే పొడి పొడులాడుతూ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చల్లార పెట్టుకున్న అన్నాన్ని ఈ మిశ్రమంలో వేసేసి ఈ పచ్చి కొబ్బరి అంతా కూడా అన్నంలో కలిసే విధంగా ఒక 5-6 నిమిషాలు మంటని సిమ్లో పెట్టుకొని బాగా గెరిటతో కలుపుకోండి. మీరు హైలో పెట్టుకొని కనుక కలిపితే ఇదంతా మాడిపోతుంది. అంతేనండి, మూడవ రోజు ప్రసాదం కమ్మ కమ్మని కొబ్బరన్నం సిద్ధమైపోతుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసి అమ్మవారికి నివేదించండి. నాలుగవ రోజు నైవేద్యంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెల్ని నివేదిస్తారు. ఈ అల్లం గారెలు పైనుంచి క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి.
దీనికోసం ఒక కప్పు వరకు మినపగుళ్ళను తీసుకొని చక్కగా నీళ్లను వేసి ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇంకొకసారి శుభ్రంగా మినపప్పును కడిగి ఆ నీళ్లను వంపేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీనికి అల్లము ఎక్కువగానే పడుతుంది. 2 ఇంచుల వరకు అల్లం తొక్క తీసేసి సన్నని ముక్కలుగా తరిగి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చి తరుగు కూడా వేసేసేయాలి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తింటే ఇంకొంచెం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు 2 రెమ్మల వరకు కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్, ఇవన్నీ కూడా ఫస్ట్ ఒకసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మినపగుండ్లు కూడా మిక్సీలో వేసుకొని పల్సిస్తూ మిక్సీ జార్ తిప్పి పిండి కొంచెం బరకగా ఉండే విధంగానే పట్టేసుకొని దానిలో కొత్తిమీర కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గారెలు వేయటానికి చేతికి నీళ్ళని అద్దుకొని ఒక బాదాం ఆకు కూడా నీళ్ళని అద్ది చక్కగా వీడియోలో చూపించిన విధంగా గారెని పెట్టేసి చిల్లు పెట్టి దాన్ని తీసి కాగుతున్న నూనెలో వేయండి. అన్ని గారెలు వేసే వరకు కూడా మంటని సిమ్లో పెట్టుకొని మిగతా గారెలను కూడా చక్కగా ఇలాగే తయారు చేసి నూనెలో వేయండి. ఈ బాదామాకుకి బదులు మీరు అరిటాకైనా వాడచ్చు. ఒకవేళ మీ దగ్గర నూనె కవర్ ఉన్నా అది వాడచ్చు. లేకపోతే మనం ఎప్పుడైనా కందిపప్పు మినపప్పు కొనుక్కుంటే కవర్లు వస్తూ ఉంటాయి కదా, ఆ కవర్ మీదైనా తడి చేసేసి ఇట్లాగా గారెల్ని తయారు చేసుకొని మీరు నూనెలో వేపుకోవచ్చు. అరిటాకు బాదామాకు మీద అయితే గారెలు త్వరగా లేచి వస్తాయి. అలాగే చాలా ఈజీగా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గారెలన్నింటినీ కూడా మంటని హైలో పెట్టి చక్కగా ఎర్రగా వచ్చే వరకు, అంటే బంగారు రంగులోకి వచ్చే వరకు కూడా మీరు రెండు వైపులా తిప్పుకుంటూ వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక అరిటాకులోకి తీసుకొని ఇంకా అమ్మవారికి నివేదించడమే. అమ్మవారికి నివేదించే ఈ గారెల్లో ఉల్లిపాయ వెల్లుల్లి అస్సలు వాడకూడదు. మీకు ఇష్టమైతే పుదీనాకు వాడుకోవచ్చు. మీరు కూడా ఇలాగే అల్లం గారెలను తయారు చేసి అమ్మకు నివేదించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఐదవ రోజు నైవేద్యంగా అమ్మవారికి దధ్యోజనాన్ని సమర్పిస్తారు. దధ్యోజనం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకున్నాను. చక్కగా ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆ కప్పుతో 3 కప్పుల వరకు నీళ్లను వేసి మూత పెట్టేసేసి ఒక అరగంట సేపు బియ్యాన్ని నానపెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి ఈ బియ్యం అనేది దగ్గరికి వచ్చి అన్నం మెత్తగా వండుకోవాలి. ఇలా వండుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని చల్లారి పెట్టేసుకున్న తర్వాత కాచి చల్లార పెట్టుకున్న పాలని 3 కప్పుల వరకు వేస్తున్నాను. తర్వాత ఇంకొక 3 కప్పుల వరకు తోడు పెట్టుకున్న పెరుగును కూడా వేసేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు ఒకవేళ కొంచెం లూజుగా దద్దోజనం తినదలుచుకుంటే ఇంకొక కప్పు వరకు పెరుగును వేసుకోవచ్చు. ఇలా ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకున్నారంటే మనకి పెరుగు పాలు కలిసిపోయి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీలో ఒక గెరిటెడు వరకు నూనె వేసి పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, పచ్చెనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసి 5-6 జీడిపప్పు పలుకులు, కొంచెం కరివేపాకు, 5-6 పచ్చిమిర్చి తరుగు, ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి చక్కగా 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ నుంచి తీసిన క్యారెట్ తురుముని వేసేసి దీనికి సరిపడా సాల్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని క్యారెట్లో ఉన్న పచ్చిదనం పోయే వరకు వేపుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేపుకొని ఈ పోపును కొంచెం చల్లారి పెట్టేసుకొని ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న పెరుగన్నంలో వేసి స్పూన్తో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ దద్దోజనంలో దానిమ్మ గింజలు, ద్రాక్ష ముక్కలు కూడా వేసుకోవచ్చు. అమ్మవారిని దధ్యోజన ప్రియ అంటారు. మీరు కూడా ఇలాగే దద్దోజనాన్ని తయారు చేసి అమ్మకు సమర్పించి అమ్మ దయకి పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. ఆరవ రోజు అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరిని సమర్పిస్తూ ఉంటారు. దీనికోసం ముందుగా పొయ్యి పైన ఒక పాత్రని పెట్టుకొని దానిలో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఒక 10 పలుకులు జీడిపప్పును వేసి జీడిపప్పులు అనేవి 2 నిమిషాలు వేగిన తర్వాత ఇంకొక 10 కిస్మిస్ని కూడా వేసి వాటిని ఎర్రగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది వేసుకున్నాను. ఈ రవ్వ అనేది చక్కగా మంచి సువాసన వచ్చే వరకు ఎర్రగా వేపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు వేపుకున్నారంటే మనకి మంచి సువాసనతో ఈ రవ్వ వేగిపోతుంది. ఇప్పుడు ఒక 2 యాలకులను దంచి ఈ రవ్వ వేగుతున్న దాంట్లో వేసి 2 నిమిషాలు వేపేసుకున్న తర్వాత ఇందాక తీసుకున్న మెజర్మెంట్ కప్పుతోటే 2 కప్పుల వరకు ఆవు పాలను తీసుకున్నాను. మీకు ఇష్టమైతే 2 కప్పులు నార్మల్ పాలైనా వేసుకోవచ్చు. ఇంకొక 2 కప్పులు నీళ్ళని వేశాను. మీరు ఇదే నైవేద్యాన్ని మొత్తం పాలతో అయినా తయారు చేసుకోవచ్చు. మీకు వీలు లేకపోతే మొత్తం నీళ్లతో అయినా తయారు చేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఇలాగా దగ్గరికి ఉడికించుకొని లాస్ట్లో ఇందాక తీసుకున్న కప్పుతోటే మళ్ళీ బెల్లం తరుగును వేసేసి బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగే విధంగా స్పూన్ తోటి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్నారంటే బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు పొయ్యి కట్టేసేసి వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి మిక్స్ చేశారంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చాలా కమ్మగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఏడవ రోజు నైవేద్యంగా అమ్మవారికి కదంబాన్ని సమర్పిస్తూ ఉంటారు. అనేక కూరగాయలతో చేసే ఈ కదంబాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతోటి బియ్యాన్ని, ముప్పావు కప్పు వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా నీళ్ళని వేసి కడిగి అదే కప్పుతోటి 6 కప్పుల వరకు నీళ్ళని వేసేసి ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలి. కందిపప్పు బియ్యము ఎంత బాగా నానితే ఈ కదంబం రుచి అనేది అంత బాగుంటుంది. అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, ఒక అరగంట తర్వాత చూస్తే చాలా బాగా నానింది. ఇప్పుడు కుక్కర్ స్టాండ్లో పెట్టే గిన్నెలు తీసుకున్నాను. ఇది 2 గిన్నెల అరండి. కింద దాంట్లో పప్పు బియ్యం వేసేసి పక్కన పెట్టాను. కూరగాయలు బంగాళదుంపలు, పచ్చిమిర్చి, గుమ్మడికాయలు, టమాటాలు, అలాగే క్యారెట్, బీన్స్, సొరకాయ. నా దగ్గర ఉన్నన్ని కూరగాయలు తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. ఇదే కుక్కర్ స్టాండ్లో పైన కూరగాయల ముక్కలు పెట్టేసి కుక్కర్లో గ్లాస్ వరకు వాటర్ పెట్టి తర్వాత ఆ వాటర్లో ఈ స్టాండ్ని పెట్టేసి చక్కగా కుక్కర్ లాక్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ రానిస్తే ఇవన్నీ కూడా ఉడికిపోతాయి. నేను ఈ కదంబం కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక పావు గంట నానబెట్టి పక్కన పెట్టాను. చూడండి, కూరగాయ ముక్కలు అలాగే అన్నం పప్పు అన్నీ ఉడికిపోయినాయి. మీ దగ్గర కుక్కర్ స్టాండ్ లేకపోతే విడివిడిగా ఈ పప్పు బియ్యాన్ని అలాగే విడిగా కూరగాయల ముక్కలు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఉడికిన వాటన్నిటినీ కూడా ఒక కుక్కర్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసం బాండీలో ఒక 2 గరిటెల వరకు నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అది కొంచెం వేడెక్కినాక పోపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి అవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. పసుపు వేయటం వల్ల ఈ పోపు అనేది చాలా బాగుంటుంది, అలాగే కదంబానికి కూడా మరింత రుచినిస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న పప్పు బియ్యం కూరగాయల మిశ్రమాన్ని పోపులో వేసేసి పోపు అంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఈ మిశ్రమంలో వేసేసి బాగా మిక్స్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు కారము, 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి. మీ దగ్గర ఏ సాంబార్ పొడి ఉంటే దాన్ని దీనికి వాడుకోవచ్చు. ఈ సాంబార్ పొడి, కారము చక్కగా కదంబంలో కలిసే విధంగా మిక్స్ చేసుకొని 5-6 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించారంటే కదంబం దగ్గరకు పడుతుంది. అప్పుడు కొత్తిమీర తరుగు, వేపి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసి బాగా కలిపారంటే కమ్మ కమ్మని కదంబం నైవేద్యం సిద్ధమైపోతుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసి అమ్మకి నివేదించండి. ఎనిమిదవ రోజు నైవేద్యంగా అమ్మవారికి క్షీరాన్నాన్ని సమర్పిస్తారు. ఈ క్షీరాన్నం కోసం ఒక టీ గ్లాసు వరకు బియ్యము, గుప్పెడు కందిపప్పు, గుప్పెడు సగ్గుబియ్యం ఇవన్నీ శుభ్రంగా కడిగేసేసి 3 గ్లాసుల వరకు నీళ్లను వేసి అరగంట నానబెట్టుకున్న తర్వాత అర లీటరు చిక్కటి పాలను వేసి ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టేసేసాను. మూత పెట్టి ఒక పొంగు రానిచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఈ బియ్యము, కందిపప్పు, సగ్గుబియ్యము అన్నీ కూడా బాగా దగ్గరికి వచ్చేలాగా మెత్తగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత 2 గుప్పెళ్ల వరకు బెల్లం తరుగు వేశాను. మీరు బెల్లం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. బెల్లం అనేది బాగా కరిగే వరకు మిక్స్ చేసుకొని లాస్ట్లో పచ్చి కొబ్బరి ఒక గుప్పెడు వరకు తురుము పట్టి వేశాను. 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసి కలిపి 2 యాలక్కాయలు దంచి వేశారంటే కమ్మ కమ్మని క్షీరాన్నం సిద్ధమైపోతుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసి అమ్మవారికి నివేదించండి. తొమ్మిదవ రోజు నైవేద్యంగా అమ్మవారికి పాయసం నివేదన చేస్తారు. పాలు విరిగిపోకుండా పాయసం అనేది చాలాసేపటి వరకు పల్చగా ఉండే విధంగా బెల్లం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత అదే కప్పుతో 3 కప్పుల వరకు నీటిని వేసేసి సగ్గుబియ్యం నానే వరకు ఒక గంట పాటు నాననివ్వండి. గంట తర్వాత చూడండి, సగ్గుబియ్యం అనేవి నాని డబుల్ అయి కనపడుతున్నాయి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని పొయ్యి మీద పెట్టి గరిటెతో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాలు కనుక ఉడికించుకున్నారంటే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికాయని మనకి ఎలా తెలుస్తుందంటే సగ్గుబియ్యం కలర్ అనేది తెలుపు నుంచి ట్రాన్స్పరెంట్గా మారిపోతాయి. ఇప్పుడు ఉడికిన సగ్గుబియ్యంలో ఇందాక సగ్గుబియ్యం కొలిచి తీసుకున్నాం కదా కప్పు, అదే కప్పుతో 2 కప్పుల బెల్లం తరుగు వేసేసి బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు ఉడికించుకొని 2 యాలుక్కాయలు చక్కగా నలగొట్టుకొని ఆ పొడిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా పాకంలాగా రావాలి. ఇప్పుడు పొయ్యిని కట్టేసి కాచి చల్లార పెట్టుకున్న అర లీటర్ చిక్కటి పాలను ఈ పాయసంలో వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే కమ్మనైన బెల్లం పాయసం సిద్ధమైపోతుంది. పైనుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, పండు ఖర్జూరం ముక్కలు, ఇంకా ఎండు కొబ్బరి తురుము ఒక గుప్పెడు వరకు వేసి కలుపుకున్నామంటే ఇంకా పాయసం కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ నైవేద్యాలన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.